మీద కూర్చున్నాడు. వాణీపతికి మహర్షి తనకు నమస్కరించలేదని ఆయన మీద కోపం వచ్చింది. అతిథిగా వచ్చిన మహర్షికి తాను చేయవలసిన మర్యాదలు ఏవీ చేయలేదు. పెద్దలను గౌరవించలేదనే కోపం మహర్షికి వచ్చింది. మహాతపస్సంపన్నుడై బ్రహ్మర్షినై నీ అంతటి వాడినైన నన్ను అతిథిగా గౌరవించలేకపోయావు. నీకు సృష్టికర్తను నేనే కదా అని అహంకారం. కనుక నీకు భూలోకంలో ఎక్కడా పూజా పునస్కారాలు లేకుండా పోతాయి అని శపించాడు బ్రహ్మదేవుని. ఆ తర్వాత భృగుమహర్షి పరమశివుడి నివాసమైన కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి ఆనంద తాండవం చేస్తున్నాడు. ఆ కారణంగా శివుడు మహర్షి రాకనే గమనించలేదు. దాంతో మహర్షికి మిక్కిలి కోపం వచ్చింది. మహేశ్వర, నువ్వు నాట్య విలాస విన్యాసాల్లో మునిగిపోయావు. మహాతపస్శాలినైన నేను అతిథిగా వచ్చినా నన్ను నిర్లక్ష్యం చేశావు. కనుక భూలోకంలో నీకు లింగ రూపంలోనే పూజ జరుగుతుంది, కానీ నిజ రూపంలో ఆరాధన అనేది అసలు జరగనే జరగదు అని శపించాడు. చివరగా విష్ణులోకంలో అడుగుపెట్టాడు. మాధవుడు శేషశయనుడై ఉన్నాడు. శ్రీ మహాలక్ష్మి జగన్నాథుడికి పాదసేవ చేస్తుంది. నారాయణుడు ఆమెతో సరససల్లాపాలు ఆడుతున్నాడు. మహర్షి రాకను గమనించినట్లే ఉన్నాడు. మూడవసారి కూడా తనకు తిరస్కారమయ్యే ఎదురయ్యేసరికి మహర్షి మిక్కిలి కోపంతో అతిథిగా వచ్చిన నన్ను అవమానించడం న్యాయమేనా అంటూనే విష్ణుమూర్తి యొక్క హృదయం మీద ఒక్క తన్ను తన్నేశాడు. అంతే, ఒక్కసారిగా లోకాలన్నీ కంపించిపోయాయి. సముద్రాలన్నీ అల్లకల్లోలమైపోయాయి. భూమి అంతా దద్దరిల్లింది. ఇంత జరిగిన శ్రీ మహావిష్ణువుకి రవ్వంత కోపం కూడా రాలేదు. పరమశాంతంగా పడక మీద నుండి లేచాడు. మహర్షికి నమస్కరించాడు. పైగా, మునీంద్ర, మీ రాకతో వైకుంఠధామమే పవిత్రతను పొందింది. మీ రాకను నా అవినయం వలననే గుర్తించలేకపోయాను. నన్ను క్షమించండి అని అంటూ